Hi friends, welcome back to my channel. మీరు హెల్దీగా ఉన్నారా అన్హెల్దీగా ఉన్నారా తెలుసుకోవాలి అనుకుంటే మాస్టర్ చెకప్లు, ఎగ్జిక్యూటివ్ చెకప్లు అని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారా? అలా కాకుండా మీ ఇంటి దగ్గరే నేను చెప్పిన సిక్స్ టెస్ట్లు పాస్ అయితే మీరు హెల్దీగా ఉన్నట్టు లెక్కే. వీడియోలో ఈ సిక్స్ టెస్టుల గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ముందుగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అని హాస్పిటల్కి వెళ్ళి మాస్టర్ చెకప్లు లేదా ఎగ్జిక్యూటివ్ చెకప్లు చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇంటి దగ్గరే మీ సెల్ఫ్ అసెస్మెంట్తో మీరు హెల్దీగా ఉన్నారో లేదో తెలుసుకోవచ్చు. నేను చెప్పే ఈ సిక్స్ టెస్ట్లు మీరు పాస్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా ఉన్నట్టే. ఈ సిక్స్ టెస్టుల గురించి తెలుసుకోండి. First test sleeping. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి కుంభకర్ణుడిలా ఎంతమంది లేపినా, వర్షం వచ్చినా, వరదొచ్చినా, లేదా పిడుగులు పడినా, ఎంత లేపినా అంత గాఢ నిద్రలోకి వెళ్తున్నారు అంటే మీరు హెల్దీగా ఉన్నట్లే. మీరు ప్రతిరోజు మినిమం సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ నిద్రపోవాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ గాఢ నిద్రలో మీరు ఉంటున్నారు అంటే ఫస్ట్ టెస్ట్ పాస్ అయినట్లే. చాలా మందికి పడుకున్నాక కొద్దిసేపటి కొద్దిసేపటికే మెలకు వచ్చి నిద్ర పట్టక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలా ఇబ్బందులు పడేవాళ్ళు ఆరోగ్యం సరిగా లేనట్లని తెలుసుకోవచ్చు. నెంబర్ టూ, మల విసర్జన. మార్నింగ్ లేవగానే మల విసర్జన సాఫీగా అయ్యిందంటే మీరు రెండో టెస్ట్ పాస్ అయినట్లే. చాలా మందిలో మల విసర్జన నార్మల్గా అవ్వదు, ముక్కితే గాని అవ్వదు. ఇటువంటి వాళ్ళకి మలబద్ధకం ఉన్నట్లు లెక్క. ఇలాంటి మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఎక్కువగా పైల్స్, ఫిస్టులా వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. కొంతమంది రోజుకి ఉదయం పూట, సాయంత్రం పూట కూడా మల విసర్జనకి వెళ్తారు. అలా వెళ్ళటం వలన కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు, వాళ్ళు కూడా హెల్దీగా ఉన్నట్టే. మలబద్ధకం కారణం థైరాయిడ్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేకపోతే మానసిక సమస్యలు, ఫుడ్లో ఫైబర్ ఎక్కువగా ఉండే కంటెంట్ తినకపోవటం, వాటర్ కంటెంట్ తక్కువగా తీసుకోవటం వలన మలబద్ధకం ఎక్కువగా వస్తుంది. నెంబర్ త్రీ, ఆకలి. మూడు పూట్ల టైంకి కరకరలాడే ఆకలి వేస్తూ ప్లేట్లో పెట్టిన అన్నం కడుపు నిండా తినగలిగే వాళ్ళు హెల్దీగా ఉన్నట్టే లెక్క. వీళ్ళల్లో ప్రోబయోటిక్స్ నార్మల్గా ఉన్నాయని అర్థం. ఇటువంటి వారికి జీర్ణ వ్యవస్థ నార్మల్గా అవుతుంది. ఈ జీర్ణ వ్యవస్థ నార్మల్గా అయిన వాళ్ళకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన జబ్బులు రావు. ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ట్రైటిస్ కానీ అల్సర్లు కానీ రావన్నమాట.
వీళ్ళకి ప్రోబయోటిక్స్ సఫిషియెంట్గా అందుతున్నాయని అర్థం. నెంబర్ ఫోర్, వర్క్ ప్లేస్. పనిచేసే ప్లేస్లో వాళ్ళు ఉల్లాసంగా, ఉత్సాహంగా, అందరితో కలివిడిగా వర్క్ ప్లేస్లో వర్క్ చేయటం, ఫాస్ట్గా చేయటం చేస్తున్నారు అంటే వాళ్ళు చాలా హెల్దీగా ఉన్నారు అని అర్థం. నెంబర్ ఫైవ్, బాణపొట్ట. ఈ బాణపొట్ట ఉన్న వాళ్ళకి ఎక్కువ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అర్థం. చాలామంది ఏడు ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ లాగా పొట్ట వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా గుండెకు సంబంధించిన వ్యాధులు, పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అంతేకాకుండా వీరికి క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నది. వీళ్ళకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. మలబద్ధకం కూడా ఉంటుంది. ఇలాంటి వారు చాలా ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. ఫ్యూచర్లో వీళ్ళకి తప్పకుండా హార్ట్ ప్రాబ్లం, ఉబ్బసం, పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగా ఆరోగ్యవంతమైన మనిషి ఛాతి భాగం వెడల్పుగాను పొట్ట భాగం సన్నగాను ఉంటుంది. ఇలా ఉన్నారు అంటే శారీరకంగా బలంగా ఉన్నారు అని అర్థం. నెంబర్ సిక్స్, మానసిక సమస్య. మానసికంగా మనిషి బలంగా ఉన్నారు అంటే శారీరకంగా కూడా బలంగా ఉన్నారు అని అర్థం. WHO world health organisation ఏం చెబుతుందంటే మనిషి శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా బలంగా ఉండాలని చెబుతుంది. ఒత్తిడి, టెన్షన్ మానసిక సమస్యలకు కారణం. ఇలాంటి వాళ్ళు డిప్రెషన్లో ఉండి పది మందిలో ఉన్నా సరే లోన్లీగా ఫీల్ అవుతారు. వీళ్ళు ఆధ్యాత్మిక చింతన, యోగా, ప్రాణాయామం చేస్తే వీళ్ళకి చాలా వరకు కూడా మానసిక సమస్యలు తొలగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ సిక్స్ టెస్ట్లో మీరు పాస్ అయ్యారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు హెల్దీగా ఉన్నట్టే. అలా కాకుండా ఈ టెస్ట్లో ఫెయిల్ అయ్యారు అంటే మీరు ఏ టెస్ట్లో ఫెయిల్ అయ్యారో ఆ టెస్ట్ రిలేటెడ్ మీకు డిసీజులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు తప్పకుండా మాస్టర్ చెకప్ కానీ, ఎగ్జిక్యూటివ్ చెకప్ కానీ, లేకపోతే జనరల్ health చెకప్ కానీ తప్పకుండా చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన వాళ్ళకి కార్డియాక్ ప్రాబ్లం అంటే గుండెకి సంబంధించిన వ్యాధులు, పక్ష పక్షవాతం, ఉబ్బసం రాకుండా ముందే గుర్తించవచ్చు. క్యాన్సర్ను కూడా ముందే గుర్తించి వాటికి మందులు వాడుకోవటం వలన ప్రాణహాని జరగకుండా చూసుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you all.